Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యిర్మీయా 31వ అధ్యాయం 13వ వచనం. విచారము కొట్టివేసి నేను వారికి ఆనందమును కలుగచేతును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, విచారంగా ఉండటము, బాధను కలిగించటము దేవుని చిత్తము కాదు. సంతోషాన్ని, ఆనందాన్ని ఇచ్చే దేవుడు మన దేవుడు. ఈరోజు ఎందును బట్టి నువ్వు విచారంగా ఉన్నావో గాని దేవుడు ఈరోజు సెలవిస్తున్న శ్రేష్టమైన వాగ్దానం, విచారము కొట్టివేసి నేను వారికి ఆనందమును కలగచేతును. నీకున్న వేదనను బట్టి, దుఃఖమును బట్టి నీవు విచారంగా ఉండి ఉంటే ఈ రోజు నుండి నువ్వు విచారంగా ఉండకుండా నీ దుఃఖ దినములు సమాప్తము చేసి నీకు ఆనందమును కలుగచేయాలని దేవుడు ఆశ కలిగి ఉన్నారు. ఈ వాగ్దానము నమ్మి విశ్వసించి ప్రార్థించినట్లయితే తప్పక నీ జీవితంలో నెరవేర్పును చూస్తావు. ప్రార్థన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ వాక్యమును వింటున్నారో ప్రతి వారి జీవితంలో విచారమును, బాధను కొట్టివేసి వారికి ఆనందమును, సంతోషమును దయచేసి వారిని, వారి కుటుంబాలని దీవించండి. యేసుక్రీస్తు నామములో వేడుకొని ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.